గవర్నమెంట్ అన్న అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అని చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అన్న సేమ్ ఆంధ్రప్రదేశ్ అంటున్నాడు. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ తిరిగి భారతదేశంలో మిగతా రాష్ట్రాల కన్నా మిన్నగా అభివృద్ధి చెందుతుందని నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి ముందుకు సాగుతుంది. గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం చేతకాగా 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పడిపోయినటువంటి మతి భ్రమించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగట్లేదు. 420 కేసు నారా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టాలన్నారు. అసలు 420కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? 11 ఈడీ కేసుల్లో, 14 సిబిఐ కేసుల్లో ఉండి గత 6.5 సంవత్సరాల నుంచి కోర్టుకు కూడా హాజరు కాకుండా కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఆర్థిక అరాచకత్వం కూడినటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ప్రపంచంలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని ముక్త కంఠంతో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి 5.5 కోట్ల మంది ప్రజానీకం, 4 కోట్ల మంది ఓటర్లు తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో 164 స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తే కేవలం 11 స్థానాలు మాత్రమే వైసీపీ పార్టీకి వచ్చి ఈనాడు ప్రతిపక్ష హోదా కూడా పోయి జగన్మోహన్ రెడ్డి ఓన్లీ పులివెందులకి ఎమ్మెల్యే మాత్రమే మిగిలాడంటే ఏ రకంగా అతని పాలన ఉందో ప్రజా తీర్పిచ్చారో, అతను 420 అవునో కాదో అదే సమాధానం.
అంటే ఇక్కడ మెడికల్ కాలేజీ మీద మేము కోర్టు సంతకాలు సేకరణ చేసాం, గవర్నర్ దగ్గరికి వెళ్తాం, కోర్టులో కేసు వేస్తాం అని చెప్పి అంటున్నాడు.
చేత వచ్చినటువంటి రాజకీయ నాయకుడైతే ప్రజల ముందుకొచ్చి ప్రజల సమక్షంలో అన్ని విషయాలు మీడియా ముఖంగా మాట్లాడాల. గత 5 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా చేసి మీ మీడియా సాక్షిగా వందలాది సార్లు మేము చూసాం. రికార్డులు చేసినటువంటి ప్రెస్ మీట్ తప్పితే ఏనాడు ప్రెస్ వారి ముందుకు వచ్చి కూడా ప్రెస్ మీట్లు పెట్టడం చేతగాని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈనాడు కోటి సంతకాలు పూర్తయినాయని వాళ్ళ కార్యకర్తలతో ఇంట్లో కూర్చోబెట్టి అలాగే డబ్బులు ఇచ్చి సంతకాలు పెట్టించినట్టు కాగితాలు బయటికి తీసుకొచ్చి నేను కోర్టులో వేస్తానని చెప్పేసి నమ్మబలుగుతున్నాడంటే కోర్టుల గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఆర్థిక అరాచకత్వంతో కూడినటువంటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఇందాడే నేను చెప్పాను. అతను లాయర్ కన్నా లాయర్ కింద ఉన్నటువంటి గుమ్మస్తా చెట్టు కింద ప్లేయర్ ఏ రకంగా ఉంటాడో వాళ్ళని మించినటువంటి ఆర్థిక అరాచకత్వం ఉందని వాళ్ళ నాన్నగారు అయినటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు. అది గుర్తు చేస్తూ మొన్న ఈ మధ్యనే అన్న వదిలిన బాణం అని చెప్పుకున్నటువంటి వాళ్ళ చెల్లి షర్మిల కానివ్వండి, తల్లి కానివ్వండి, కన్న కొడుకుని రక్త సంబంధికుడైనటువంటి అన్నని వదిలి పారిపోయినటువంటి ఘటనలు మనం చూసాం. అతను గవర్నమెంట్ పడిపోయింది అని భ్రమతో ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడే తప్ప చిన్న మెదడు చితికిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయ్యేటప్పటికీ వైసీపీ పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోయింది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఉండేది, నేడు భవిష్యత్తులో లేదు అనేటువంటి విధంగా ప్రజలు తీర్పిస్తారని ముక్త కంఠంతో ముందుకు సాగుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం.
అంటే రైతులు నేను చేశాను, సంక్షేమ పథకాలు ఇచ్చాను, రైతులకు బాగు చేశానని చెప్తున్నాడు. ఇంకో పక్క ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 19 తుఫాన్లు వచ్చినాయి, ఏం పట్టించుకోవట్లేదు. మొన్నటిదాకా మొన్న తుఫాన్ ఏమన్నా పీక పీసుకున్న టాపామని చెప్పుకున్నారు, ఇప్పుడు వచ్చిన తుఫాన్ ఏమన్నా పట్టించుకోవట్లేదు, ఎక్కడో కూర్చుంటున్నారు, విలాసాలు అనుభవిస్తున్నారని చెప్పి అంటున్నాడు కదా.
రాష్ట్రాలకి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి. ఆనాడు తాడేపల్లి కోటరీలో కానివ్వండి, లేదంటే బెంగళూరు ప్యాలెస్లో కానివ్వండి, హైదరాబాద్లో కానీ మూడు ప్రదేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు 220 కోట్ల రూపాయలు హెలికాప్టర్లకి విమానం ప్రయాణ ఖర్చులు ఇచ్చాడంటే అతను ప్రజల మధ్యన డేరాలు పెట్టుకుని ముందుకు సాగాడా లేదంటే విమానాలు తిరిగాడో అర్థమవుతున్నటువంటి విషయం. ఇప్పుడు ఉన్నటువంటి 26 జిల్లాలు కూడా పారిశ్రామిక రాష్ట్రం కింద ఈ నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితిని చూసాం. గతంలో హైదరాబాద్ ఒకటే అభివృద్ధి చెందితే అభివృద్ధి కేంద్రీకరణ ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ 13 జిల్లాలకు ఉన్నటువంటి నవ్యాంధ్రప్రదేశ్ 26 జిల్లాలుగా రూపాంతరం జరిగిన తర్వాత 26 జిల్లాలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం, కర్నూలు, కడప వరకు 26 జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున పారిశ్రామిక రాష్ట్రంగా అభివృద్ధి చెందుతూ 20 లక్షల ఉద్యోగాలు భవిష్యత్తులో ఇచ్చేటువంటి దశగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు IT కంపెనీలను తీసుకొచ్చి ఈనాడు ఏ రకంగా నిరుద్యోగులైనటువంటి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధంగా విద్యా వ్యవస్థ సమూలంగా మార్పు చేసి ముందుకు విద్యార్థులు భవిష్యత్తు తీసుకెళ్లేటువంటి విధంగా సాగుతుంది. అతను ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి అనేక అంశాలు చెప్పాడు. ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. పేపర్ మీద నేను మంజూరు చేశాడు అన్నాడు తప్ప ఎక్కడ నిధులు ఇచ్చినటువంటి ఘటన లేవు, ఎక్కడ కన్స్ట్రక్షన్ చేసినటువంటి విషయం లేదు. ఎక్కడా లేనటువంటి దాన్ని ఉన్నటువంటి ప్రజలు అభూత కల్పన కల్పిస్తే సెంటు భూమి ఇస్తామని ఏ రకంగా మోసం చేసి ఈనాడు ఆ సెంటు భూమి కానీ సెంటు భూమిలో కానీ ఇల్లు లేనటువంటి పరిస్థితి ఏ రకంగా ఉందో ఆ తీర్పు భవిష్యత్తులో స్థానిక సంస్థలు 6 నెలల్లో జరగబోతున్నాయి. 6 నెలల్లో స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడానికి మరొక మారు సంసిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. భవిష్యత్తులో అతను కానీ ఆనాడు ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కానివ్వండి, ఈనాడు జరుగుతున్నటువంటి సిట్టు దర్యాప్తుల దగ్గర నుంచి మారు దర్యాప్తుల వరకు అన్నీ కూడా శిక్షలు పడి జైలు పోవటానికి సిద్ధంగా ఉండాలని ప్రజలే ముక్తకంఠంగా మీ మీడియా ద్వారానే అనేక సందర్భాల్లో మీ మీడియానే ప్రజలను చైతన్యపరిచేటువంటి విధంగా, మీ మీడియానే అధికారులకి ప్రజాప్రతినిధులకి వారధిగా ప్రజల అభిప్రాయాన్ని అలర్ట్ చేసేటువంటి విధంగా ముందుకు సాగుతుంది. ఈ సందర్భంగా మీ మీడియాని కూడా అభినందిస్తున్నాం.
ఇంకో మాట కూడా అంటున్నాడు, దేవుణ్ణి కూడా రాజకీయాల్లో తీసుకొస్తున్నాడు, లడ్డు వ్యవహారం ఏం లేకపోయినా కూడా కల్తీ జరిగిందని చెప్తా ఉన్నాడు అని చెప్పి అంటున్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
అసలు దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేసిందే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం. ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏ స్థాయిలో ఉందండి? అక్కడ అన్య మతాన్ని ఇది చేసి 7 కొండలుగా ఉన్నటువంటి ఆ మహా దేవాలయాన్ని ఎందుకు 7 కొండలు 2 కొండలు చాలు, మిగతాదంతా మైనింగ్కు తవ్వటానికి ఆనాడు ఆ తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి పునాది వేస్తే, మొన్న జరిగినటువంటి 5 సంవత్సరాల్లో ఆ హిందూ కానటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ల కింద పెట్టి లడ్డూ దగ్గర నుంచి నెయ్యి కల్తీలు చేసి ఏ రకంగా జరిగిందో ప్రజానికం మొత్తానికి తెలుస్తుంది. అటు బైబిల్ పట్టుకుని యేసు ప్రభువునై ఉండొచ్చు, ఇటు ఖురాను పట్టుకుని అల్లానై ఉండొచ్చు, ఇటు భగవద్గీత పట్టుకుని హిందువులను ముగ్గురిని మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఆర్థిక అరాచకాలతో కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇంకో మాట కూడా అంటున్నాడు ఆయన, ఏదైతే రైతులు మోసం చేయడం, మీకోసం రైతు యాత్ర అని బయలుదేరాడు, రైతులకు ఏం చేయట్లేదు. ఇప్పుడు ఏమన్నా వ్యవసాయం దండగాని గతంలో అన్నారు, ఇప్పుడు ఏమన్నా వరి వద్దంటున్నాడు అని చెప్పే దాని మీద ఏం మాట్లాడతారు?
రైతులకి అన్ని రకాలైనటువంటి ఇది ఇచ్చాడు కాబట్టి నిన్న రైతుకు సంబంధించినటువంటిది మళ్ళా 7,000 రూపాయలు వేసినటువంటి పరిస్థితి ఉంది. 21,000 3 విడతలుగా వేసేటువంటి జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నాయకత్వం ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి ఇప్పటికీ 2 విడతలుగా రైతాంగానికి వేశాడు. దానితో కళ్ళు కుట్టినటువంటి రైతు వ్యతిరేకమైనటువంటి వ్యవసాయ కార్మికుల్ని నాశనం చేయాలనే దురలవాట్లు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక పక్క రైతులకు వ్యతిరేకి, మరొక పక్క వ్యవసాయ రంగానికి వ్యతిరేకి. ఓవరాల్గా 5.5 కోట్ల మంది నవ్యాంధ్రప్రదేశ్ ప్రజానికానికి, 4 కోట్ల మంది ఓటర్స్ కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో తీర్పు ఇవ్వడానికి స్థానిక సంస్థ సిద్ధంగా ఉన్నాయని అనేకసార్లు చెప్తున్నాం. అతనికి భవిష్యత్తు శూన్యం.
అంబటి గారు అంటున్నారు మనకి రాజధాని అవసరం లేదు, అంత పెద్ద రాజధాని మనకెందుకు, ప్రపంచ రాజధాని మనకు అవసరం లేదు అంటున్నారు. దాని మీద మీ వ్యాఖ్య ఏంటి?
అసలు రాజధాని గురించి మాట్లాడే అర్హత వైసీపీ పార్టీకి లేదు. 3 రాజధానులని చెప్పే వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు. ఎలాంటి తీర్పు ఇచ్చారు? లేదా వాళ్ళు 5 సంవత్సరాలు చేసినప్పుడు 3 రాజధానులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉందా? అమరావతి రాజధాని కింద పెడితే అమరావతి రాజధాని డెవలప్ చేయకుండా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు తల్లిని బిడ్డని వేరు చేసినటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం విడిపోతే మన నవ్యాంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధాని కింద పెట్టి ఈ రాష్ట్రానికి కేంద్రంగా మిడిల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని విజయవాడ గుంటూరు సరిహద్దులో ఉన్నదాన్ని రాజధానిగా ఏర్పాటు చేస్తే ఇతను పైశాచిక ఆనందంతో ఉన్నటువంటి రాజధాని సర్వనాశనం చేసేటువంటి విధంగా 3 రాజధానులు అనే పేరుతో ప్రజలను మభ్యపెట్టారు. దాన్ని వ్యతిరేకించినటువంటి అదే విశాఖపట్నం, అదే విజయనగరం, అదే శ్రీకాకుళం ప్రజలు కూడా స్పష్టమైనటువంటి తీర్పు మేము రాష్ట్ర అభివృద్ధి వైపు ఇస్తాము తప్ప రాజధాని పేరుతో మమ్మల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి మాకొద్దని ఆ 3 జిల్లాల పరిధిలో చెప్పు తీసి కొట్టేటువంటి విధంగా ఓట్లేసి నాశనం చేశారు. అంబటి రాంబాబు గురించి విడిగా చెప్పవసరం, అతని కళాకారుడు, పకటి యాషగాడు.
అతను స్టేజ్ మీద వేసేటువంటి నాటకాలు వీధుల్లోనూ ప్రజల ముందుకు వస్తే దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉందా? ప్రతి జీవితంలో కూడా నాటకాలు పోయినాయి, వాస్తవంగా నటించేటువంటి పరిస్థితి పోయింది. ఇతని నటనలు ఎవరు చూడనటువంటి పరిస్థితి ఉంది. తిరిగి అతను ప్రజలను మభ్యపెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప అతను ప్యాకెట్లో జోకర్ లాగా ఉండేటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. అతని గురించి మాట్లాడుకుంటాం మనకు టైం వేస్ట్. ప్రజలు మన మీడియా ద్వారా వెళ్తున్నా ఆయన చూసేటువంటి పరిస్థితి లేదు. అతను రికార్డింగ్ డ్యాన్స్ అని సంక్రాంతి సందర్భంగా మనం వేసుకున్నటువంటి భోగి మంటల్లోనే డ్యాన్స్ వేసినటువంటి పరిస్థితిని మనం చూసాం.